హుజరాబాద్ నియోజకవర్గంలో నీళ్ళ కోసం రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు అధ్యక్ష దీనికోసము ఒక చిన్న రిక్వెస్ట్ అధ్యక్ష కల్వల ప్రాజెక్ట్ అనేది మానకొండూరు కాన్సెన్సీ కేశవపట్నం మండలంలో ఉంటుంది కానీ దాని కిందున ఆయకట్ట అధ్యక్ష నాలుగు వేల ఐదు వందల ఎకర ఎకరాలకి వీణవంక మండలం జమ్మికుంట మండలానికి నీళ్లు పార్టీ అధ్యక్ష గా ఇంకొక నాలుగు వేల ఎకరాలకి పార్టీ అధ్యక్ష కానీ దురదృష్టవశాత్తు అది పోయిన వర్షాకాలంలో జూలై ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖున పెద్ద ఎత్తున వర్షం పడడంతో ఆ పంతొమ్మిది వందల డెబ్బైల కట్టిన డ్యామ్ని ప్రాజెక్ట్ని అది అదిపోయింది అధ్యక్ష దయచేసి నేను దాదాపు దాని వెనుక పద్దెనిమిది లక్షల రూపాయలు కలెక్టర్ ఫండ్ నుంచి డిపిఆర్ ఎస్టిమేట్ కోసం డెబ్బై కోట్ల రూపాయల ఎస్టిమేట్ చేసి పంపించడం జరిగింది అధ్యక్ష దానికోసం నేను బాగా తిరిగిన కానీ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆగిపోయింది దయచేసి ఆ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ని ఆ డెబ్బై కోట్లతో కడితే రైతులందరికీ కూడా లాభం అవుతుందని కోరుతూ ఉన్నాను అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష ఇంటిగ్రేటెడ్ మార్కెట్స్ జమ్మికుంట మున్సిపాలిటీ హుజురాబాద్ మున్సిపాలిటీలో హుజరాబాద్ మున్సిపాలిటీలో దాదాపు తొమ్మిదిన్నర కోట్లు జమ్మికుంట మున్సిపాలిటీలో ఆరున్నర కోట్లతో ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది అధ్యక్ష ఆల్మోస్ట్ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ కూడా అయిపోయింది కానీ దయచేసి ఈ గవర్నమెంట్ మారిన తర్వాత వాళ్ళు కొంచెం స్లో చేస్తూ ఉన్నారు అధ్యక్ష దయచేసి కొంచెం అది కూడా స్పీడ్గా చేపించాలని కోరుతూ ఉన్నారు అధ్యక్ష అంటే మీరు కాదు కాంట్రాక్టర్లకు డౌట్ ఉంది ఇంకోటి అధ్యక్ష సిఎంఆర్ఎఫ్ ఫైల్స్ మా హుజరాబాద్ నియోజకవర్గం నుంచి దాదాపు పన్నెండు వందల ఫైళ్ళు కూడా మన సీఎం గారి ఆఫీస్లో ఉన్నాయి దయచేసి ప్రభుత్వం మారించు కానీ ఆ ఫైల్ కూడా దయచేసి మీరు క్లియర్ చేపిస్తే వాళ్ళందరూ పేదవాళ్ళు కాబట్టి దయచేసి బాగుంటుంది అధ్యక్ష అదే విధంగా డెబ్బై రెండు వివో బిల్డింగ్లు మా హుజరాబాద్ నియోజకవర్గంలో శాంక్షన్ అయిపోయి ఉన్నాయి అధ్యక్ష కొన్ని పనులు కొన్ని పనులు అవుతున్నాయి దయచేసి ఆ వియో బిల్డింగ్లు కూడా వియో బిల్డింగ్లు కూడా క్యాన్సిల్ చేయొద్దు ఎందుకంటే మహిళా గ్రూపులు అందరూ కూడా మీటింగ్ పెట్టుకుంటారు కాబట్టి దయచేసి దానికి కూడా మీరు ఆదేశాలు ఇవ్వాలని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కూడా కోరుతా ఉన్నాను అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష సిల్కా వాగు బ్రిడ్జ్ సిల్కా వాగు బ్రిడ్జ్ అధ్యక్ష ఒక్కటే సమస్య కానీ విదిన్ మా టైం టైం పీరియడ్ లో కొట్టేస్తున్నాను మా పక్కన ఉన్న వన్ మినిట్ మాట్లాడింది కాబట్టి తన టూ మినిట్స్ కూడా నేను తీసుకుంటున్నాను అయితే అధ్యక్ష సిల్కా వాగు బ్రిడ్జ్ అనేది కోటి రూపాయలతోని టెండర్ అయిపోయి ఉంది అధ్యక్ష ఆ బ్రిడ్జ్ దాటితేనే హుజరాబాద్ పట్టణంలో స్మశాన వాటికకి పెద్ద ఎత్తున స్పష్టంగా ఉంటుంది అధ్యక్ష అది ప్రజలకి చాలా అవసరం దయచేసి ఆ టెండర్ కూడా అయిపోయి ఉంది దాన్ని కూడా క్యాన్సిల్ చేయవద్దు అధ్యక్ష అదే రూట్లో నాలుగైదు వందల కుటుంబాలు కూడా వడ్డర కులానికి సంబంధించిన కుటుంబాలు కూడా ఉంటాయి అధ్యక్ష తర్వాత అదే దారిలో సమ్మక్క జాతర కూడా జరుగుతుంది కాబట్టి దయచేసి ఆ వాగుది కూడా క్యాన్సిల్ చేయవద్దని కోరుతా ఉన్నాను అధ్యక్ష అదే విధంగా బోర్న వన్ వన్ మినిట్లో క్లోజెస్ బోర్నపల్లి ఇప్పల్ నర్సింగాపూర్ రోడ్ అధ్యక్ష దాదాపు కోటి యాభై లక్షల రూపాయలతో టెండర్ అయిపోయి ఉంది అధ్యక్ష దయచేసి అది కూడా క్యాన్సిల్ చేయొద్దు అధ్యక్ష ఎందుకంటే రైతులకి అది కూడా చాలా అవసరమైన రోడ్ కాబట్టి దయచేసి అది కూడా క్యాన్సిల్ చేయొద్దని అని కోరుతా ఉన్నాను అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష కుల సంఘాల భవనాలు కూడా కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ లో పెద్ద ఎత్తున అన్ని కుల కుల సంఘాల భవనాలకి కోటి కోటి రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష దాంట్లో పద్మశాలిది కంప్లీట్ అయింది ఆల్మోస్ట్ రెడ్డి సంఘం కంప్లీట్ అయింది వైశ్య సంఘం ది కంప్లీట్ అయింది ఇంకా గౌడ సంఘం తర్వాత రజక సంఘం యాదవ సంఘం బుద్ధిరాజ్ సంఘంవి భవనాలు అవి అమౌంట్ కూడా ఉన్నాయి అధ్యక్ష దయచేసి అవి కూడా క్యాన్సల్ చేయొద్దని కోరుతూ ఉన్నాడు అధ్యక్ష అదే విధంగా కొంచెం కొత్త మండలాలు కూడా అవసరం ఉన్నాయి అధ్యక్ష నియోజకవర్గంలో ఉప్పల్ ఉప్పల్ని ఒక మండలంగా చెల్లూరుని ఒక మండలంగా వావిలాలని ఒక మండలంగా శనిగరంని ఒక మండలంలో కూడా చేయాలని కోరుకుంటూ మరియు మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్ష అయిపోయింది థర్టీ సెకండ్స్ అధ్యక్ష థర్టీ సెకండ్స్ థర్టీ సెకండ్ అధ్యక్ష మీరు చెక్ డ్యామ్లు కూడా చాలా చెక్ డ్యామ్లు నా దగ్గర కట్టిండి అధ్యక్ష మనం వర్షానికి అన్ని కొట్టుపోయినాయి దయచేసి అట్టే చెక్ డ్యామ్ని కూడా మళ్ళీ రీబిల్డ్ చేయాలని కోరుకుంటున్నారు